ఆర్థికంగా, ఆత్మీకంగా, ఆరోగ్యపరంగా వారు కృషించిపోయే స్థితిలో ఉన్న వారిని లేపి వారిని బాగు చేసేవాడిగా నిజమైన స్నేహితుడిగా యేసు ప్రభు వారు కనపడతా ఉన్నాడు. దీనికి నిర్వచనం ఏంటయ్యా, ఎవరి జీవితంలో జరిగిందా అంటే బైబిల్ గ్రంథంలో కూడా కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. అబ్రహామును గురించి దేవుడు ఏమన్నాడు? అబ్రహాము నా స్నేహితుడు అని అన్నాడు. అన్నాడా? అబ్రహాము నా స్నేహితుడికి నా నేను చేయబో ఉన్నది నా స్నేహితుడికి నేను దాచెదనా అన్నాడు. బాగా విందాం, బాగా ఈ చిన్న మాట, రెండు మాటలు జాగ్రత్తగా వినండి. దేవుడు ఏం చేయాలనుకున్నాడు? సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడంట. ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలని అబ్రహాం దగ్గరికి వచ్చి నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలనుకుంటున్నాను అబ్రహాం అని చెప్పాడంట. అప్పుడు అబ్రహాం కూడా దేవుని స్వరూపం కలిగి ఉన్నాడు. అయ్యా, ఆ పట్టణాన్ని నాశనం చేయొద్దయ్యా, ఆ పట్టణంలో నా సహోదరుడు ఉన్నాడు, ఆ పట్టణంలో నా సహోదరుడు ఉన్నాడు, అందులో ఉన్న కొంతమంది అవిధేయుల వలన పట్టణమంతా నాశనం చేస్తే మరి మిగతా వాళ్ళు కూడా నష్టపోతారు ప్రభు అని బతిమలాడాడంట. ఒక వంద మంది ఉంటారు, వంద మంది ఉంటే వారిని విడిచిపెడతావా అని అడిగాడంట. సరే విడిచిపెడతానన్నాడంట. లెక్కేస్తే వంద మంది లేరు. తర్వాత మరలా ప్రభు దగ్గర బతిమలాడి ఒక యాభై మంది, అలా అంచెలంచెలు అంచెలంచెలుగా అంచెలంచెలుగా కొంత మరి దేవునితో అడుగుతూ అడుగుతూ వస్తే అక్కడ ఎంతమంది ఉన్నారు? నలుగురు ఉన్నారంట. వాళ్ళు ఎవరంట? లోతు కుటుంబం. ఈ లోతు కుటుంబం మీద అబ్రహాముకు ప్రేమ ఉంది, అబ్రహాముకి వాత్సల్యత ఉంది. అంటే నన్ను విడిచిపోయాడు, నేను చెప్తే వినలేదు. ఒకసారి ఆల్రెడీ మరి ఆ లోతు కుటుంబానికి మీదకి ఒక రాజు వచ్చి వారి సంపదని, ఆస్తిని, భార్యలను, బిడ్డలందరినీ మరి అపహరించుకొని వెళ్ళిపోయాడు. ఆ సమయంలో మరి అబ్రహామే తన ఇంట పుట్టిన నాలుగు వందల మందిని తీసుకుని వెళ్ళి ఆ లోతును విడిపించాడు. లోతు యొక్క ఆ చెరపట్టబడిన సమస్తాన్ని కూడా విడిపించి మరలా లోతుకు అప్పచెప్పొచ్చాడు. అప్పుడన్నా కానీ నా మాట వినలేదు అని ఏదైనా అక్కడ ఆ గర్వాన్ని ప్రదర్శించాడా అబ్రహాము? నా మాట అనుకోకుండా వెళ్ళోడుతూ నాకేం పని అని అన్నాడా? అలా ఏదైనా అతను రక్షించాలనే ఆలోచన కలిగి అబ్రహాం ఏం చేశాడంటే, అయ్యా ఆ కుటుంబాన్ని రక్షించమంటే సరే ఆ కుటుంబాన్ని రక్షించడానికి ఇద్దరు దేవదూతలను పంపించాడు దేవుడు. ఇద్దరు దేవదూతలు పంపించాడు. ఈ సంగతి అంతా మనందరికీ ఎరిగిన, మనమందరం తెలుసుకున్న సంగతే. అయితే నేను ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే, స్నేహితుడు అనే పదానికి దేవుడు తాను చేయనుద్దేశించిన కార్యాన్ని అబ్రహాంతో చెప్పాడు. ఆ చేయనుద్దేశించిన కార్యములో తాను ప్రేమించిన తన సహోదరుడు నష్టపోతాడని తెలిసి దేవుని దగ్గర పెనుగులాడాడు. ఆ పెనుగులాడే స్వభావం మనకుందా? దేవుడు మీకు కూడా చెప్తున్నాడు కదా, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసినట్లు ఒక దినాన నేను ఈ లోకాన్ని నాశనం చేయడానికి వస్తున్నాను. రెండో రాకడ అనేది ఒకటి ఉంది, ప్రభు రాకడ అనేది ఒకటి ఉంది. అప్పుడు మారు మనసు లేని వాళ్ళ పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అనేది మీకు ముందుగానే తెలియపరిచాడు కదా. అబ్రహాముతో చెప్పిన మాట సొదొమ గొమొర్రా పట్టణాన్ని గురించి, జరగబో కీడుని గురించి అబ్రహాముతో చెప్పిన మాట మీ సహోదరుల గురించి, మీ కుటుంబాల గురించి, మీ రక్త సంబంధికుల బంధుమిత్రుల గురించి మీతో ఎన్నాళ్ళు చెప్తున్నారు ప్రభువారు కదా. ప్రశ్నగా ఉందా?
జ్ఞాపకం చేసుకోనండి. మీరు రక్షించబడిన కాడి నుంచి, మీరు రక్షించబడిందే ఆ భయంకరమైన ఆ ఉగ్రత దినాన్ని తప్పించుకోవడానికి రక్షించబడ్డారు. మీరు రక్షించబడింది అందుకే. కానీ మీ రక్షణలో మీరు ఆ దుర్దశలో ఉన్న మీ స్నేహితులు, బంధుమిత్రులు, రక్త సంబంధికులు వారి విషయమై మీరు ఎలాగా యథార్థత కలిగి ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. మీ హృదయాలు మరి మీరు మీరు పరిశీలన చేసుకోండి. అంటే మారు మనసు లేని వారి కొరకు, వారు మారు మనసు లేకోకుండా లోకానుసారంగా జీవిస్తున్న వారి కుటుంబాల పట్ల మీరే స్థితిలో ఉన్నారో జ్ఞాపకం చేసుకోమని మధ్యాహ్న సమయంలో ప్రభు చెప్తున్నాడు. అసలు నా- ఒక మాట ఏంటంటే, ఆ, అబ్రహాము ఆ, దేవుణ్ణి నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడెను, కనుక వారి స్నేహం బలపడింది, కనుక వారి స్నేహం బలపడింది. అసలు నేను నమ్మితేనే కదా దేవుణ్ణి. ఈ మధ్యాహ్న సమయంలో నా కుటుంబం కోసం నేను ఏమైనా విచారం చేయడానికి, బాధపడటానికి, లేకపోతే వారి కొరకు నేను ప్రయాసపడటానికి నేనే సంపూర్ణమైన భక్తి విధేయత చూపించటం లేదు. నేను చూపినప్పుడు నా భర్త కోసం, నా పిల్లల కోసం, నా రక్త సంబంధికుల కోసం నేనే పోరాడతానంటారా? అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక మాటను మీకు ఈ సమయంలో చదివేయాలని నాకు ఇష్టం కలుగుతుంది. చూద్దాం. ప్రసంగి గ్రంథం, ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి వచనం.
దుర్దినములు కాకముందే
దుర్దినములు రాకముందే ఇప్పుడు
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని
వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకమునుపే, ఏంటంట, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినముల యందే నీ సృ- సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఆ దినమున స్మరణ
ఏంటంట, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఒక దినం రాబోతుంది. ఆ దినాన సూర్యచంద్ర నక్షత్రాలకే చీకటి కమ్మే దినం ఒకటి వస్తుంది. కాబట్టి ఆ భయంకరమైన విపత్తుకరమైన దినము రాకమునిపే నీవు నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తని స్మరణకు తెచ్చుకో.
స్మరణకు.
నీకు నిజమైన స్నేహితుడు. నీవు ఆ దినాన, ఆ ఆ భయంకరమైన విపత్తుకరమైన దినాన, ఆ దినాన నీకు కలగబోవు ఆ కీడు నుంచి నేను విడిపించగలిగిన మంచి స్నేహితునికి నీవు స్నేహితురాలు బాబు. అప్పుడు నీకు మేలు కలుగుద్ది అని దేవుని వాక్యం ఈ రాత్రి ఈ మధ్యాహ్న సమయంలో మనతో మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఈ స్నేహితుల దినోత్సవం రోజు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, అబ్రహాంతో చెప్పాడు, నా స్నేహితులతో నేను చేయబోనది దాచెదనా అన్నాడు. దాయకోకుండా పోయి చెప్పాడు. నీతో ఈ మధ్యాహ్న సమయంలో ఈ స్నేహితు ఈ స్నేహితుల దినోత్సవం రోజు నీకు చెప్పే మాట ఏంటంటే, రాబోవు దినం ఒకటి ఉంది, భయంకరమైన దినము, దొంగ వలె నేను వస్తానన్నాడు. ఆ రోజంట ఆ దినము ఆ రాత్రికాల సమయంలో కావలి వారు గజ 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 వణుకుదురు అని చెప్తున్నాడు.
అలాంటి భయంకరమైన విపత్కరమైన దినం రాకమునిపే నీ స్నేహితుల కొరకు, నీ బంధువుల కొరకు అబ్రహాము ప్రయాసపడ్డాడు. కానీ వారు యోగ్యులు కాక దరిద్రులైపోయారు. యోగ్యులయ్యారా? లోతు లోతు కుటుంబం యోగ్యులయ్యారా? కాల. లోతు భార్య లోకం వైపు చూసి తన కుటుంబానికి తీరని మచ్చ తెచ్చింది. లోకం వైపు చూసి తీరని మచ్చ తెచ్చింది. కాబట్టి లోతు భార్యలాగా ఎవరు మనం ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆమె ఈనాటికి కూడా అలాగా స్తంభముగా మిగిలిపోయింది. దేవుని కాడి మీద చెయ్యేసి వెనుదిరుగు చూసి వాడు నా రాజ్యానికి వారసుడు గారంట. ఎలాగంటే ఇక్కడ శాపగ్రస్తులు అని చెప్తున్నాడు. లోతు భార్యను బట్టి లోతు కుటుంబం శాపగ్రస్తులయ్యారు. లోతు భార్యను బట్టే, కేవలం లోతు భార్యను బట్టి, రక్షించబడిన లోతు భార్యను బట్టి తన కుటుంబం శాపగ్రస్తులయ్యారు. అది మనకి యథార్థంగా కనపడుతుంది. ఎందుకంటే అబ్రహాము దేవుడు స్నేహం చేసి అబ్రహాముతో చెప్పాడు, నా స్నేహితునికి నేను చేయబోయిన దాసనని. అయ్యా అబ్రహామా, నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఆ పట్టణం యొక్క ఆ పాపము నా దృష్టికి బహు భయంకరంగా బహు ఘోరముగా ఉంది, దాన్ని నేను నిర్మూలన చేయాలనుకుంటున్నాను అన్నాడు. దేవుడు నీతో కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఒక దినము రాబోతుంది, భయంకరమైన దినము, చీకటి కమ్మబోతుంది. ఆ దినము రాకమునిపే నీవు కూడా అబ్రహాములాగా ప్రయాసపడి ఎన్న వాళ్ళు యోగ్యులు అవుతారు. వినకపోతే దేవునికి స్తోత్రం కదా. చేయవలసిన బాధ్యత మాత్రం నీ మీద ఉంది. వర్తమానం పంపాల్సిన బాధ్యత నీ మీద, అది మొయ్యవలసిన బాధ్యత నీ మీదే ఉంది, నీ మీదే ఉంది. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు మనతో క్లుప్తంగా క్లుప్తంగా చెప్తున్నాడు. ఆయన ఎలాంటి స్నేహితుడంట? విడువక ప్రేమించేవాడు. మనము దుర్దశలో ఉన్నప్పుడు, మనము కష్టములో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, మనము నిట్టూర్పులో ఉన్నప్పుడు ఆయన విడువక ప్రేమించేవాడు, విడువక ప్రేమించేవాడు. ఇక్కడ ఒక చిన్న మాట నేను చెప్పాలనుకుంటున్నా. ఒక కొడవలికి సాన రావాలంటే కొలిమికి భయపడకూడదు. చెప్పండి, విలువైన పొదునైన నూర్పిడి మానుగా ఉండాలి అంటే కొలిమిలో ఉండాలా. ఎక్కడ ఉండాలా? కొలిమిలో ఉండాలి. కొలిమి అంటే దేవుని వాక్యం. మోకరించి ప్రార్థన చేస్తా ఉంటే సానొచ్చుద్దా? రాదు. ఆ ప్రార్థన ఆ ఎలా రావాలంటే కొలిమి ద్వారాగా రావాలా. అంటే ఎట్లా అంటే వాక్యానుసారమైన ప్రార్థన అనేకమైన విజయాలను మనకు సమకూర్చుద్ది, అనేకమైన విజయాలను సమకూర్చుద్ది. ఒక వ్యక్తి ఆత్మీయ జీవితాన్ని ఈ కొలిమిలో, వాక్యం అనే కొలిమిలో పెడితే ఎలాంటి వారికైనా కానీ మంచి ఉత్సరణ వచ్చింది, ప్రార్థన పదజాలం వచ్చింది.
వారు సంతోషంగా చక్కగా ప్రభువుకి వింపైన సువాసనగా ఉంటారు. వారి ప్రార్థన, వారి పాటలు, వారి ఏదైనా కానీ దేవునికి ఇంపైన సువాసనగా ఉంటుంది. కాబట్టి వాక్యం అనే ఈ వాక్యంతో మనము స్నేహం చేస్తే ఈ వాక్యము, ఈ స్నేహితుడు, ఈ మంచి స్నేహితుడు మనల్ని విడువక ప్రేమిస్తాడు. ఈ మంచి స్నేహితుడు మంచి మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఈ లోక స్నేహం మంచి నడవడిని చెరుపును. చెప్పండి, ఈ లోక స్నేహం ఎలాంటిది? ఎలాంటిదంట? మంచి నడవడిని కూడా చెడిపోద్ది, మంచి నడవడిని కూడా చెడిపోద్ది. అదే చెప్పారు కదా, ఆ, లోకంలో సామెత ఏంటంటే, ఆ, కూసే గాడిద వచ్చి ఏ గాడిదని చెడగొట్టిందంట? మేసే గాడిదని చెడగొట్టిందంట. అందుకని కొన్ని చోట్ల సేవకులు కూడా ఏం చేస్తారంటే, ఇది కూసే గాడిద మేసే గాడిద అని తెలిసి మేసే గాడిదలకి కూసే గాడిదని ఎడంగా పెడతారు. అలా పెట్టడం వలన జరిగే ప్రయోజనాలు ఏంటంటే, ఈ మేయటానికి వచ్చిన గాడిద